కుమార్తె భవిష్యత్తుపై ఎన్నో కలలుగన్న ఆ తల్లిదండ్రులు సొంతూరుకు చెందిన యువకుడికే కట్టబెట్టారు. ఉన్నంతలో బిడ్డ పెళ్లి ఘనంగా నిర్వహించి కట్న కానుకలిచ్చారు. కోటి ఆశలు, కొంగొత్త ఆలోచనలతో మెట్టినింట అడుగుపెట్టిన ఆ యువతి పెళ్లైన మూడు నెలలకే కడుపు పండటంతో మురిసిపోయింది. కానీ ఆ కలలు కల్లలయ్యేందుకు ఎంతో సమయం పట్టలేదు. కట్టుకున్నోడే కాలయముడయ్యాడు. అదనపు కట్నం కోసం వేధించి యువతి ప్రాణాలు బలి తీసుకున్నాడు. తనతో పాటు కడుపులో ఊపిరి పోసుకుంటున్న బిడ్డను ఆ యువతి వెంట తీసుకెళ్లింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం లచ్చగూడెం గ్రామానికి చెందిన కమటం వెంకటేశ్వర్లు, రమాదేవి దంపతుల కుమార్తె అంజలిని అదే గ్రామానికి చెందిన చిట్టూరి సాయికుమార్కి ఇచ్చి ఈ ఏడాది మే పద్నాలుగున వివాహం చేశారు. హైదరాబాదులో ఇంటీరియర్ డిజైనర్గా పనిచేస్తున్న సాయికుమార్ తమ కుమార్తెను బాగా చూసుకుంటాడన్న నమ్మకంతో తనకు ఉన్నంతలో కట్నకానుకలిచ్చి పెళ్లి చేశారు. హైదరాబాదులో కాపురం పెట్టే వరకు ఊర్లోనే ఉండాలని భార్య అంజలికి చెప్పడంతో సరేనంది. అంజలిని లచ్చగూడెంలో తల్లిదండ్రుల వద్ద ఉంచిన సాయికుమార్ తరచూ వెళ్లి వస్తుండేవాడు. ప్రస్తుతం అంజలి మూడు నెలల గర్భవతి. అయితే తనకు అదనపు కట్నం కావాలని భార్యతో పలుమార్లు సాయికుమార్ గొడవకు దిగాడు. భర్త, అత్తింటివారు వేధింపులకు పాల్పడటంతో ఊరులో పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టగా ఒత్తిళ్లు కాసింత తగ్గాయి. కొన్నాళ్ల తర్వాత నుంచి సాయి మళ్లీ అంజలిని వేధింపులకు గురిచేశాడు. అంజలి సెల్ఫోన్ లాక్కున్నాడు. ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు బిగించి పుట్టింటికి వెళ్లనీయలేదు. గర్భంతో ఉన్న తనకు సెల్ఫోన్లోనైనా మాట్లాడనీయకుండా వేధిస్తుండటంతో భరించలేని అంజలి పురుగుల మందు తాగింది. వెంటనే అత్తింటివారు ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లగా పరిస్థితి విషమంగా ఉందని ఖమ్మం తీసుకెళ్లాలని సూచించారు. అక్కడి నుంచి ఖమ్మంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ అంజలి ప్రాణాలు విడిచింది. వైవాహిక జీవితంపై ఎన్నో కలలుగన్న అంజలి కలలు ఆరు నెలల్లోనే ఆవిరయ్యాయి. కడుపులో పండంటి బిడ్డతోనే అంజలి తనువు చాలించటంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మరో ఆరు నెలల్లో తాము తాత అమ్మమ్మ అవుతామని కొండంత సంబరంతో ఉన్న అంజలి కన్నవారు కూతురు మృతితో దుఃఖసాగరంలో మునిగిపోయారు. వైద్యం కోసం తరలించే సమయంలోనూ అదే గ్రామంలో ఉన్న తమకు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదని బోరుమంటున్నారు. అంజలి జ్ఞాపకాలు తలచుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఇంకా సీసీ కెమెరా మూడు రోజుల ముందే బంద్ చేసిండు. బంద్ చేసి ఇవన్నీ ప్లాన్ ప్రకారంగానే చేసుకొని అక్కడ నుండి వచ్చిండు ఆయన. వచ్చి అసలు అది ఏమి జరిగింది మాకు తెలియకుండా చేసిండు. చేసి లాస్ట్కు వచ్చిన నైటే నా బిడ్డ ఇట్లా తెల్లారి మేము చేనుకెళ్ళి నాకు వచ్చింది సంగతి మాకు తెలియదు, మేము ఊళ్ళోనే ఉన్నా మాకు తెలియదు. చేనుకి వెళ్ళినా మా ఆయన ఫంక్షన్కి పోయిండు, ఏం జరిగిందో ఏమో మాకు అంత అయిపోయినాక ఐదున్నర ఫోన్ చేసి మీ అమ్మాయి ఇట్లా మందు తాగిందని చెప్పిండు. అంత అయిపోయినాక ఖమ్మంలో చేర్చినాక మాకు చెప్పిండు. అది అదన కట్నం అది నాకు చెప్పింది, అదన కట్నం కావాలా ఇట్లా వేధిస్తాన్లు వాళ్ళందరూ నన్ను కలిసి అత్త మామ అందరూ ఫోర్స్ చేస్తాను అని అది మాకు చెప్పలేక రెండు మూడు సార్లు చెప్పి వీళ్ళకి చెప్పినా వాళ్ళ కాడ ఏం లేదు కదా అని అనుకొని మాకు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలనుకొని ఏం చేసుకుందో ఏమో మరి ఆయన ఏం చేసిండో మాకైతే తెలియదు. నా బిడ్డనైతే అన్యాయం చేసిళ్ళు వాళ్ళు. నా బిడ్డకు న్యాయం జరగాలి, వాడు వానికి పెద్ద శిక్ష పడాలి, వాడు రాకుండా అసలు ఈ ఊళ్ళకే రాకూడదు వాడు.
అది మందు తాగింది మూడు గంటలకైతే మాకు ఫోన్ చేసి చెప్పలే, పక్కేమిటి ఇంటోళ్ళకి చెప్పలే. ఇల్లు ఎందుకు తీసుకుపోయిండు, వాళ్ళ నాన్నని వెనక కూర్చోబెట్టి నా బిడ్డని మధ్యలో కూర్చోబెట్టుకొని ఆయన ముందు టూ వీలర్ డ్రైవింగ్ చేసుకుంటా తీసుకుపోయిండు. ఇల్లు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోయిండు. తీసుకుపోయి కక్క పోయించిండట. హాస్పిటల్ దగ్గరికి పోయినాకనైనా నాకు ఫోన్ చేయాలి కదా తల్లిదండ్రులకి, ఫోన్ చేయలేదు. ఫోన్ చేయకుండా ఖమ్మం తీసుకుపోయిండు. సాయంత్రం మూడున్నర ప్రాంతంలో మందు తాగితే ఖమ్మం తీసుకుపోయి ఆరు గంటలకి నాకు ఫోన్ చేసిండు సాయంత్రం. వీళ్ళ తల్లి కానీ సాయి కుమారు మా బుజ్జిని చేసుకున్న అబ్బాయి వాళ్ళ నాన్న పరారైనరు. మా అమ్మాయి చనిపోయి ఉన్నది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఈ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు ఏడున్నారమ్మా అని అడిగితే మేము పోయి చూస్తారు కానీ మా అమ్మాయి చచ్చిపోయింది, వీళ్ళు ఎవరు లేరు, పరారైనరు.
అదనపు కట్నం కోసం వేధించి తమ బిడ్డను బలి తీసుకున్నారంటూ అంజలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదుతో సాయికుమార్తో పాటు అతని తల్లిదండ్రులపై పోలీసులు కేసు నమోదు చేశారు. కట్టుకున్న భర్త కాఠిన్యంతోనే వివాహమైన ఆరు నెలలకే అంజలి కథ విషాదాంతం కావడం గ్రామంలో తీరని విషాదం నింపింది.